ఎంత మర్యాద ఇస్తాం ఇస్లాంకి. నా దగ్గర ఉండే వ్యక్తులను అడగండి, ఇస్లాం పాటించే నా దగ్గర ఉండే నా సన్నిహితులను అడగండి. ఇది పవన్ కళ్యాణ్ గొప్పతనం కాదు, సనాతన ధర్మం నాకు నేర్పింది ఇది. నువ్వు రాముణ్ణి ఆరాధించు, అల్లాని గౌరవించు, అల్లాని ద్వేషించమని మాకు సనాతన ధర్మం చెప్పలా. ఇది ఇది చెప్పాలి, అర్థం చేసుకోవాలి. ఇది ఈ సూడో సెక్యులరిస్టులు, కుహానా సెక్యులర్ వాదులు. నేను ఒకసారి వైజాగ్లో పంతొమ్మిదిలో ఒక ఒక సీనియర్ నాయకులను అడిగాను. నేనేమడిగానంటే secularism, what is the true meaning of secularism అని. అలా అలా మాట వచ్చి నేనేమడిగానంటే, మీరు ఒక హిందువు తప్పు చేస్తే ఖండించండి, ఒక ముస్లిం పట్ల ద్రోహం చేస్తే ఖండించండి, శిక్షించండి. అలాగే ఒక ముస్లిం ఒక హిందువుల్ని ద్వేషించినా దాడి చేసినా శిక్షించండి, ఇద్దరికి శిక్ష ఒకటే. అలా కాకుండా వీళ్ళనంటే ఓట్లు పోతాయి, వీళ్ళంటే ఓట్లు పోవని ఓట్లు రాజకీయం చేస్తేనే కదా ఈ రోజున ఇంత హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉంది అంటే దీనివల్లే, because of pseudo secularist. ఈ రోజున ఇది జరుగుతుందంటే because of you pseudo secularist, because of you. మీరే కనుక secularism if you applied in the true spirit, there would are no need for the changes what are there today. మీరు చేశారు తప్పులు. ఆ రోజు నేను అడిగా, ఓల్డ్ సిటీలో పాతబస్తీ హైదరాబాద్లో మీరు పదిహేను నిమిషాలు మీరు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని, మేము హిందువులకి ఏంటో చూపిస్తామంటే నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు? హిందూ అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు. పొద్దున్న లేస్తే నేను హనీఫ్, అబ్దుల్, మొత్తం రహీం వాళ్ళతోనే ఉంటాను నేను. కానీ నేను వాళ్ళతో ఉన్నాను కదా అని చెప్పి నాకు బాధ రాదని మీరు అనుకోకండి, తప్పది. ఒక గలతే భయ్యా, తప్పది, వస్తుంది బాధ. నేను ఎవరిని నిందించట్లా. తిరుపతి కల్తీ లడ్డు చేస్తే నేను ముస్లింలు నిందించలా, క్రిస్టియన్లు నిందించలా. నేను నిందించింది దోషుల్ని పట్టుకోమనంటే చివరికి ఏం తేలారు? వాళ్ళందరూ హిందువులే కదా. నేను మాట్లాడుతుంది ఇది, this is secularism. If there is true secularism, మన నాయకులందరికీ చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, true secularism should be applied in the true spirit, not for damn convenient vote bank politics. Don't don't do it. Janasena is not for it. ఒక తప్పుని తప్పుగానే చెప్తాం.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు ఈ మాట అంటే, నారాజు గాకుర మా అన్నయ్య నజీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య, మన రోజు మనకుంది మన్నయ్య అన్నామంటే డ్యాన్సులు చేశా మీ సరదా కోసం, వన్ మినిట్లో డప్పులతో దీంతో డ్యాన్సులు చేసి అది మీ సరదా కోసం. కానీ నా కోసం ఆ లిరిక్ రాసుకున్నా. దేనికి రాశాను?